కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రాగానే ఆరు గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని చెప్పడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ పథకాలను, కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పినటువంటి మాటలను ప్రజలు నమ్మి విశ్వసించి ఓట్లేసి గెలిపించినటువంటి పరిస్థితి ప్రజలందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రంలో ఇవాళ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చింది. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీ కార్డుల్లో పథకాలలో రెండు పథకాలను గౌరవ ముఖ్యమంత్రి గారు revanth reddy గారు ప్రారంభం చేశారు. ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకంలో పది లక్షల రూపాయలు పేదవాళ్ళకి వైద్యం కోసం వంద రోజుల్లో గ్యారంటీ పథకాలను అమలు చేస్తామని గౌరవ ముఖ్యమంత్రి గారు చెప్పారు. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం డిసెంబర్ ఏడవ తారీఖున గౌరవ ముఖ్యమంత్రిగా revanth reddy గారు ప్రమాణ స్వీకారం చేశారు. చేసిన వెంటనే చెప్పారు, ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల సంక్షేమం, ప్రజల అభివృద్ధి కోసము పనిచేస్తుంది, ఇందిరమ్మ రాజ్యం తీసుకొస్తామని చెప్పినారు. ఇందిరమ్మ రాజ్యంలో అన్ని వర్గాల ప్రజలకు వస్తా ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు, వందకు వంద శాతం ప్రజలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం మీద స్పష్టత ఉంది, అవగాహన ఉంది. గ్యారంటీగా గ్యారంటీ పథకాలను కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అమలు చేస్తుందనే నమ్మకం, విశ్వసనీయత ప్రజల్లో ఉంది. గెలిపించారు. ఇవాళ కూడా విశ్వసనీయత ఉన్నారు, గ్యారంటీగా రెండు పెట్టారు, ముఖ్యమంత్రి గారు ప్రకటించారు. ఇవాళ రేపు ఇంకో రెండు పథకాలు కూడా ప్రకటిస్తామని చెప్పేసి, మిగతాయి కూడా ప్రకటిస్తామని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్పారు. ప్రతిపక్షాలకు ఎందుకు ఉలికిపాటు అర్థం కావట్లేదు. మరి నిన్న ఒక మాజీ ముఖ్యమంత్రి, మాజీ మంత్రి గారు నిన్న ఇటు పినపాక నియోజకవర్గ పర్యటనకు వచ్చినప్పుడు మరి బాగా అనుభవం ఉన్నటువంటి నాయకులు వారు, బీఆర్ఎస్ మాజీ మంత్రి గారు, మరి అప్పుడే రెండు నెలలు కూడా నిండా పూర్తి కాలేదు ఈ ప్రభుత్వం వచ్చి, పది సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. మరి రెండు నెలలు కూడా రెండు నెలలు కూడా పూర్తి కానటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం పైన మరి ఏదో జరిగిపోతా ఉంది, అమలు చేయట్లేదు, ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. అది ఆక్రోశంతో, అధికారం పోయిందనే బాధతో బీఆర్ఎస్ పార్టీ నాయకులు చేస్తున్నటువంటి ఆరోపణలు, ఆ ఆరోపణలో ఏ విధమైన పస లేదు. కావాలి అన్ని శాఖల యొక్క సమీక్షలు చేస్తా ఉన్నారు. రాష్ట్ర ప్రభుత్వం పరిస్థితి ఎలా ఉంది, ఆర్థిక పరిస్థితి? అసెంబ్లీలో శ్వేతపత్రం ప్రవేశపెడితే ఏడు లక్షల కోట్ల రూపాయలకు పైగా అప్పులు చేసి వెళ్ళిపోయినారు గత ప్రభుత్వ పాలకులు. అధ్వాన్నంగా ఉంది వాళ్ళ పరిస్థితి. దాని నుంచి ఏ రకంగా బయటపడేయాలి, ఏ రకంగా రాబోయే ఐదేళ్లలో ప్రజలకు మరి ఇవాళ సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి క్రమ కార్యక్రమాలు అందించాలా, దానికి బడ్జెట్ ఏ రకంగా చేసుకోవాలనే ఆలోచనలో ప్రభుత్వం ఉంది. మరి ఇంత తొందరపాటు, ఇంత ఉలికిపాటు పది సంవత్సరాలు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులకు రావడం అనేది అది రాజకీయంగా చేయాలా, ఏదో ఒక ఆరోపణ చేయాలా, ఏదో ఒక నింద చేయాలి అనే కోణంలో బీఆర్ఎస్ పెద్దలు చేస్తూ ఉన్నారు తప్ప అందులో ప్రజలు నమ్మే పరిస్థితులు లేరు. రెండవది, పదేళ్లలో అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్. ఇంకా రెండవది, పినపాక నియోజకవర్గ మీటింగ్లో నేను చెప్పారు ఆ బీఆర్ఎస్ పెద్ద మనిషి, ఈ వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మా మహిబాద్లో బీఆర్ఎస్ ఎంపీని పార్లమెంటుని గెలిపించాలా, బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపించాలని చెప్తాను. ఎందుకు గెలిపించాలని నేను అడుగుతా ఉన్నా, సమాధానం చెప్పాలా బీఆర్ఎస్ పెద్దలు? ఈడ గెలిచినటువంటి ఎంపీ, ఇప్పుడు ప్రజెంట్గా ఉన్న ఎంపీ ఈ నియోజకవర్గానికి ఏడు మండలాల్లో రాష్ట్ర ప్రభుత్వం నుంచి ప్రత్యేకమైనటువంటి స్కీమ్స్ ప్రాజెక్టులు కానీ కేంద్ర ప్రభుత్వం నుంచి కానీ ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి తీసుకురాలేదు. ఎందుకు ఆమెకు ఓటేయాలా? బీఆర్ఎస్ ఎంపీని మళ్ళీ ఎందుకు గెలిపించాలా బీఆర్ఎస్ని? దానికి సమాధానం చెప్పాలా? ఈ ఏడు ఏడు మండలాల్లో ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి ఎంపీ నిధులు ఖర్చు పెట్టలేదు. ఎక్కడ పెట్టారో సమాధానం చెప్పాలా? ఎంపీ గారు వచ్చారు, ఇప్పుడు మహిబాద్ ఎంపీ గారు పినపాక నియోజకవర్గానికి వచ్చారు. ఎక్కడికి వచ్చారు? లక్ష్మీపురానికి యాభై సార్లు వచ్చినారు. అయితే మరే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా మీకు మళ్ళీ తెలంగాణ ప్రజలు మరి బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు, మానుకోవాలని చెప్పేసి వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా. Thank.